రేపు పులివేందుల పులి అసెంబ్లీకి వెళ్తుంది ఒక్కొక్కటి దవళ్ళు పగలబడుతుంది ఇక మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి దవళ్ళు ఎంతలా వాసిపోతాయి అని చెప్పి భారీ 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 ఎలివేషన్స్ వేశారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఇక ఇంకొకటి పులి రేపు దిగబోతుంది ఇక వేట ఆడిద్ది హంటింగ్ స్టార్ట్ అయింది అని చెప్పేసి చెప్పారు సో మొత్తం మీద ఎవ్వరికి తగ్గకుండా ఇక జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక సాక్షిలో అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు రేపు వైసీపీ ఎట్లా ఎదుర్కోవాలి ఎలా ట్యాకిల్ చేయాలి ఇవన్నీ కూడా చూడాలి అని చెప్పేసి జగన్ తోటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు భేటీ అయ్యారని చెప్పేసి ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశారు ఆహా మేము కూడా అనుకున్నాం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్గా గవర్నర్ ప్రసంగం అంతా కూడా ఉంటారు ఇంకా రేపు టాన్ అసెంబ్లీలో దళ్లాడిస్తారు కావాలని చెప్పి అనుకున్నారు సరే గవర్నర్ గారు రిసీవింగ్ చేసుకున్నారు గవర్నర్ గారిని లోపల తీసుకొచ్చారు గవర్నర్ గారు వచ్చినమంటే మన జాతీయ గీతం ఆలోపించ అయిపోయినమంటే సభను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తున్నారు ప్రసంగించేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే భారీ మెజార్టీతో దేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ నమోదుగా అయినటువంటి మెజార్టీతో గెలుపొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం గారు అలాగే ఎన్డీఏ భాగ్యస్వామి అయిపోయిన అనంలోనే ఇంకా అక్కడ నుంచి వైసీపీ వాళ్ళు మొదలు పెట్టేస్తారు ప్రతిపక్షంలో కాపాడాలి అరే ఇప్పుడు దాకా ఆయన చెప్పింది ప్రజలు ఇచ్చినటువంటి దాని గురించి చెప్పారు సో ప్రజలు భారీ మెజార్టీ తోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు గురించి చెప్పాడు ఇప్పుడు మీరేంటి ప్రతిపక్ష ప్రజలు ఇవ్వనటువంటి ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కుంటున్నారు సో ఇచ్చిన దానికి అడుక్కునేదానికి చాలా తేడా ఉంటుంది ఆ డిఫరెన్స్ తెలియకుండా మీరు మాట్లాడటం అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి అలాగే ఆ నాయకులకి అసలు సిగ్గే లేదు ప్రజలు మనకి ఇవ్వలేదు పదకొండు సీట్లు ఇచ్చారు పనికి రావు నువ్వు ప్రతిపక్ష హోదాకి అని చెప్పేసి పనికిరావని చెప్పి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు ప్రజలు డిసైడ్ చేశారు ప్ర ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు చదవలేదని చెప్పేసి అక్కడి నుంచి మొదలు పెట్టేశారు ఇంకా స్టార్ట్ చేసేసారు ప్రజాస్వామ్యం ప్రతిపక్ష హోదా ఇవ్వండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి మొదలు పెట్టారు సరే ఏదైతే గవర్నర్ ఎందుకంటే ఆయనకి ఒక ఆయన రాజ్యాంగానికి రాజ్యాంగ బద్దంగా కట్టుబడి అంటాల్సిందే కాబట్టి ప్రజలు ఎట్లాగో నువ్వు పనికిరాబోయే జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి ఇవ్వని హోదా నాయకుడు ఎలా చదువుతాడు ఇక కొంచెం ముందుకు వెళ్ళిపోయాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం గురించి వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నాం అని ఎప్పుడైతే అసెంబ్లీలో చెప్పాడో

By the previous regime through the seven white papers. These white papers revealed the gross mismanagement of the state finances, diversion of state resources, erosion of state revenue by looting of natural resources, and flawed policies in excise and sand mining, discounting 25 years of. Future income by diverting the taxes of the government, exorbitant debt level, and borrowing at high interest rate, borrowings in violation of Government of India guidelines, diversion of centrally sponsored scheme funds, collapse of irrigation sector by stalling all projects, destruction of energy sector, huge pending liabilities to the tune of వన్ పాయింట్ త్రీ లాక్ సో గవర్నర్ గారు ఎప్పుడైతే ఏడు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తాం అందులో ఏమేంటి రాష్ట్రంలో తెచ్చిన నిధులు అలాగే శాండ్ అలాగే లిక్కరు అలాగే భూముల గురించి అట్లాగే ఒప్పందాలు వీటన్నిటి గురించి దాదాపు ఏడు వైట్ పేపర్లు రిలీజ్ చేస్తామని చెప్పారు ఇక జగన్మోహన్ రెడ్డి మన పని అయిపోయింది ఆయన అయిపోయిందయ్యా సర్దుకొని పోవడం ఇంకొక దెబ్బకి చూడండి అసలు గవర్నర్ని ఎలా ముట్టడి చేసి

టుడే ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ రూపీస్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ ల్యాక్ జాబ్స్ సో చూసారు కదా ఇది నిన్నటి నుంచి భారీ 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 డైలాగులు వేశారు ట్విట్టర్లో మోతలు మోగించారు ఫేస్బుక్లో పళ్ళాలు కొట్టారు డప్పులు కొట్టారు అసలు ఛానల్స్లో యూట్యూబ్ ఛానల్స్లో జగన్ మోహన్ రెడ్డి వస్తున్నాడు పులి వేటాడితే భయంకరంగా ఉంటదని చెప్పి పెద్ద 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 డైలాగ్ వదిలి చివరికి పట్టుమని పట్టుమని పది నిమిషాలు అసెంబ్లీలో ఉండలేకపోయారు కదరా అయ్య ఐదు నిమిషాల్లోనే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు ఐదు నిమిషాలలో కేవలం పులివేందల ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రాకపోతే సస్పెండ్ అవుతాడనే భయం తోటి అసెంబ్లీకి వచ్చాడు సతకం పెట్టేశాడు గవర్నర్ గవర్నర్ గారు శాసనసభ ఏదైతే సమావేశానికి ఆయన ప్రసంగించే వరకు ఉండి ఆయన ప్రసంగం మొదలు బాయ్కాట్ చేసి వెళ్ళిపోయాడు ఇక రేపటి నుంచి ఒక్కొక్క వైట్ పేపర్ నేను అడుగుతున్న ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని అలాగే అందరినీ మా అన్న లక్షా యాభై వేల కోట్లు అప్పు చేశాడు రెండు లక్షల అరవై మూడు వేల కోట్లు డీబీటీ ద్వారా డైరెక్ట్ గా మహిళల అకౌంట్లో డబ్బులు వేసాడని డప్పు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డిని ఏడు వైట్ పేపర్లని ఏడు వైట్ పేపర్ల మీద సమాధానం చెప్పే దమ్ము ధైర్యం వైఎస్ఆర్ సోషల్ మీడియాకు ఉందా లేదా జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా అని చెప్పి సవాల్ చేస్తున్నాం ఏడు వైట్ పేపర్లను పడి కారిపోయాడు పరిగెత్తుకుంటా పరిగెత్తిస్తానని చెప్పేసి పత్తా లేకుండా పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి అలాంటి నాయకుడిని మీరు నమ్ముకున్నారు అలాంటి నాయకుడికి మీరు భారీ భారీ ఎలివేషన్ చేశారు పులివేందుల ఎమ్మెల్యే గానే జగన్మోహన్ రెడ్డి ఉంటే నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి హోదా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో ఉంటాను హోదా ఇస్తేనే నేను ఏంట్రా చిన్న చిన్నపిల్లాడు కానీ చాక్లెట్ ఇస్తే బయటికి వెళ్తాను లేకపోతే ఐదు రూపాయలు డబ్బులు ఇస్తేనే నేను ట్యూషన్కి వెళ్తాను అన్నట్టు అసలు మీరు రాజకీయ నాయకులా లేకపోతే ప్రజలు ఇవ్వనటువంటి ప్రతిపక్ష హోదాని అడగటానికి మీకు సిగ్గు సిగ్గుండొద్దా ప్రజలు చీ పోమని చెప్పి చెప్పి ఇవ్వని ప్రతిపక్ష హోదా కావాలని అడగటానికి కనీసం మీకు సిగ్గుసరం ఉండాలి కదా ఎవరివ్వాలి మీకు అధికార పార్టీ పోనీ గతంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు మరి అప్పుడు ప్రజలు ఇచ్చారు ప్రజలు మెచ్చి నాకు నూట యాభై ఒక్క సీట్లతోటి నన్ను ముఖ్యమంత్రిని చేశారని ఊరు వాళ్ళ డప్పు కొట్టుకున్నారు కదా మరి ఈ రోజు ప్రజలు మీకు పదకొండు సీట్లే ఇచ్చినప్పుడు నాకు ప్రజలు పదకొండే సీట్లే ఇచ్చారు ప్రతిపక్ష హోదా నాయకుడు కూడా నాకు ఇవ్వలేదు కాబట్టి నాకు అడగటం భావ్యం కాదని చెప్పి ఎందుకు దాని గురించి మీరు సముదాయించుకొని చేతక లేకపోయారు ఇప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటున్నారు అసలు ఏ లెక్కలో నీకు ప్రతిపక్ష హోదా వస్తుంది పదకొండు సీట్లు ఇంకా ఏడు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే కానీ నీకు ప్రతిపక్ష హోదా రాదు తక్కులు తక్కు వేసుకున్న ఏడుగురు ఎమ్మెల్యేలు ఉండాలి ఎక్కడి నుంచి వేస్తావు ఏ పార్టీ నుంచి వస్తారు ఉన్న ఎమ్మెల్యేలే వెళ్ళిపోవడానికి ఎట్లా వస్తారు కాబట్టి పాపం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కూడా డిసపాయింట్ అయిపోయింది మన్నేదో పీగుతాడు మన్న ఏదో అసెంబ్లీలో మంటలు పుట్టిస్తాడు మన్న ఏదో తొడగొడతాడు మన్న ఏదో ఇరగదీస్తాడంటే మాత్రం కేవలం రెండు నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉండి రెండు నిమిషాలు అసెంబ్లీ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా చరిత్ర రికార్డు బద్దలు కొట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చరిత్ర రికార్డ్ని బదులు కొట్టిన జగన్మోహన్ రెడ్డి చరిత్రలో మిగిలిపోయాడు ఎవరైనా గవర్నర్ ప్రసంగం అయిపోయేవరకన్నా ఉంటారు ఏడు వైట్ పేపర్లను పడపడ పారిపోయాడు ఎలా ఆయన ఏడు వైట్ పేపర్ల దెబ్బకి అసలు జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి వెళ్ళిపోతాడు చంద్రబాబు గారు చూడండి ఏం చేస్తాడు ఎట్టుంది దెబ్బ అదుర్స్ కదా దెబ్బ అదుర్స్ కదా అని చెప్పేసి సిగ్నల్స్ ఇచ్చాడు కాబట్టి అందుకే చెప్పేది అనుభవం ఉన్న నాయకుడు కొడితే పిల్ల బచ్చాలకి కింద నుంచి పైదాకా ఎలా పిగిలిపోయిద్దో ఇప్పుడు అర్థం చేసుకోండి అన్నకు అన్నీ బొక్కలే అన్న ఏ వచ్చి అసెంబ్లీకి వచ్చి ఏం మాట్లాడతాడు ఏం బీగుతాడు ఏం లేదు ఏదైనా మాట్లాడితే ఏడు వైట్ పేపర్లకు సమాధానం చెప్పి తర్వాత అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో కొనసాగమని జగన్మోహన్ రెడ్డి చేతనైతే సెవెన్ వైట్ పేపర్స్ పదకొండు ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఫేస్ చేసి సమాధానం చెప్పగలిగితే రెడీ రెడీ బొత్స సత్యనారాయణ చెప్తున్నాడు బొత్స మామ వెళ్ళిపోదాం పదా మనల్ని ఇప్పుడు చెక్కేస్తారు ఇంకా ఆ ఏడు వైట్ పేపర్ల గురించి రేపు రేపు నుంచి అసెంబ్లీలో వాయిస్తే మనం సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేది వాస్తవ విషయం అందుకే జగన్మోహన్ రెడ్డి రేపు అసెంబ్లీకి వచ్చినా పీకేదేం లేదు కేవలం వస్తాడు సంతకం పెడతాడు అసలు సభ జరకముందే బాయ్కాట్ చేసి వెళ్ళిపోతాడు అంతే